Friends, welcome back to our channel. Anti drone వ్యవస్థలను అభివృద్ధి చేయడంలో లేదా కొనుగోలు చేయడంలో మోహరించిన లేదా వెనుకబడిన సైనిక శక్తులు ఇప్పుడు ఏదైనా క్షిపణి లేదా యుద్ధ విమానం లేదా డ్రోన్ను తటస్థీకరించగల తదుపరి తరం లేజర్ ఆయుధ వ్యవస్థలను అభివృద్ధి చేయడానికి మరియు అమలు చేయడానికి తీవ్రమైన రేసులో నిమగ్నమై ఉన్నాయి. ఆకాశంలో లేదా శత్రు గగనతలంలో కూడా ఎత్తైనది. యునైటెడ్ స్టేట్స్ లేదా చైనా వంటి పెద్ద శక్తుల నుంచి టర్కీ, ఇరాన్ లేదా పాకిస్తాన్ వంటి దేశాల వరకు అందరూ తమ ఆకాశాన్ని అజేయంగా మార్చడానికి అత్యంత సవాలుగా ఉన్న లేజర్ వెపన్ సిస్టమ్లపై అధునాతనమైన లేదా ప్రారంభించినట్లు నివేదించబడింది. భారతదేశ రక్షణ పరిశోధన మరియు అభివృద్ధి సంస్థ యొక్క లేజర్ ల్యాబొరేటరీ కూడా గత 2 దశాబ్దాలుగా ఇటువంటి అత్యంత సంక్లిష్టమైన లేజర్ ఆయుధ వ్యవస్థలపై పనిచేస్తోందని నివేదించబడింది మరియు ఇప్పుడు నిజమైన నమూనాను పరీక్షించే ఒక అధునాతన దశను సాధించినట్లు నివేదించబడింది. బాలిస్టిక్ క్షిపణిని కూడా నాశనం చేయగల లేజర్ ఆయుధం. లేజర్ ఆయుధాలు యుద్ధం యొక్క భవిష్యత్తు కావచ్చు. అందువల్ల అటువంటి వ్యవస్థను పొందేందుకు ప్రపంచవ్యాప్తంగా ఆసక్తి ఉంది. DRDO నిజమైన ప్రోటోటైప్ను పరీక్షించడంలో చాలా అధునాతన దశను సాధించినట్లు నివేదించబడింది. ప్రస్తుత తరం యాంటీ ఎయిర్క్రాఫ్ట్ లేదా యాంటీ మిసైల్ సిస్టంలు ఫుల్ ప్రూఫ్గా పరిగణించబడవు, కానీ లేజర్ ఆయుధం 100% కిల్ సంభావ్యతను కలిగి ఉంటుందని హామీ ఇచ్చింది. వాస్తవానికి లేజర్ ఆయుధం సైనిక రంగంలో గేమ్ చేంజర్గా నిరూపించబడుతోంది. అందుకే DRDO ఈ కలల ప్రాజెక్టులో తన శక్తిని వెచ్చిస్తోంది. దుర్గా 2గా పిలువబడే లేజర్ ఆయుధం యొక్క కొన్ని వివరాలు యుఎస్ డిఫెన్స్ న్యూస్ మ్యాగజైన్లో దాదాపు 3 సంవత్సరాల క్రితం మొదటిసారిగా వెల్లడయ్యాయి. చైనా లేదా పాకిస్తాన్ ప్రయోగించే ఏదైనా బాలిస్టిక్ లేదా క్రూయిజ్ క్షిపణిని ధ్వంసం చేయగల లేజర్ వ్యవస్థను భారత్ మోహరించే అవకాశం ఉందని భారత వ్యూహాత్మక వర్గాలు అబ్బురపడుతున్నాయి. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.